శ్రీ సాయిరాం. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాబ్, బ్రహ్మానందములో లీనమైన వ్యక్తి ఆ ఆనందం యొక్క ఎరుక కలిగి ఉండునా? సాయి, అతను ఆ బ్రహ్మానందమునకు సాక్షిభూతుడు. ఆ స్థితిలో ఆ వ్యక్తి పరిమిత జ్ఞానము కోల్పోయి సంపూర్ణ దివ్య జ్ఞానమును పొందును. ప్రపంచము మనసుల స్ఫురణ ఉండదు. నేను అనే అనుభూతి మాత్రము ఉండును. స్వేచ్ఛ అనగా ఈ అనుభూతి సంపూర్ణముగా ఉండుటయే. ఇస్లాం, వివిధ సమయంలో మీరు సంతోషము, ఉల్లాసము, బ్రహ్మానందం అనే పదములు పుట్టకించెదరు. తేడా ఏమైనా ఉన్నదా? సాయి, సంతోషం అనేది తాత్కాలికము, అది ఇంకొకరి ద్వారా మనకు సంక్రమిస్తుంది. ఇక ఉల్లాసము, ఒక వ్యక్తి తన కడుపు నింపుకున్నప్పుడు ఉల్లాసముగా కనిపిస్తాడు. ఇది వచ్చిపోతూ ఉంటుంది. కానీ బ్రహ్మానందం అనేది మానవుని యొక్క వాస్తవ ప్రకృతి. అది వచ్చిపోయేటటువంటిది కాదు, ఒకరి నుండి మరొకరికి సంక్రమించేది కాదు. అది మానవుని యొక్క నిజతత్వము, శాశ్వతం కూడా. సాయిరామ్.